J N P T V, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది J N P T V.
J N P T V Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సున్సు. మంగళవారం నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో దొడ్డి కొమరయ్య హాల్లో ప్రోగ్రెసివ్ ఆటో మరియు మోటార్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో హైదరాబాద్, రంగారెడ్డి ఎనిమిదవ మహాసభ నిర్వహించారు. ముందుగా అమరవీరులకు నివాళులర్పించి మౌనం పాటించారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వి ప్రవీణ్ నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఆటో యూనియన్ కార్మికులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని ఆయన అన్నారు. మహాలక్ష్మి పథకం అమలు చేసిన అమలు నాటి నుండి ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తున్న కార్మికులు వలసపోయే పరిస్థితి ఏర్పడిందని ఆయన అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి నెలవారీ భృతి కల్పించాలని ఆయన కోరారు. అనంతరం ఇరవై తొమ్మిది మందితో కూడిన నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షులుగా లింగం గౌడ్, ప్రధాన కార్యదర్శిగా వి ప్రవీణ్, వర్కింగ్ ప్రెసిడెంట్గా అఫ్జల్, ఉపాధ్యక్షులుగా ఎస్ రవీందర్, సి కృష్ణ, సహాయ కార్యదర్శిగా బి ప్రభాకర్, నిసార్, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా బి వెంకటేష్, కాజామియా, జె వెంకటేష్, శ్రీను, కోశాధికారిగా టి నారాయణను పదమూడు మంది కార్యవర్గ సభ్యులు, నలుగురు కోఆప్షన్ మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి professor Lakshminarayana central university, K Suryam I F A U రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎం హన్వేష్ సిపిఐ ఎంఎల్ మాస్లైన్ హైదరాబాద్ కార్యదర్శి, ఎంఎల్ పద్మ ఐఎల్యు హైదరాబాద్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ప్రవీణ్, Telangana Progressive Auto and Motor Workers Union Hyderabad Rangareddy Medchal జిల్లాలుగా ప్రధాన కార్యదర్శిగా ఈ మహాసభల్లో ఎన్నిక కావడం జరిగింది. ప్రధానంగా ఆటో డ్రైవర్ల సమస్యలు ప్రధానమైనటువంటి ముందున్నటువంటి ఏంటంటే తక్షణమే మోటార్ రంగ కార్మికులందరూ కూడా ఒక సంక్షేమ బోర్డు కావాలి. ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. అలాగే ఆటో మెయింటెనెన్స్ చేసుకోవడం కోసం ఇక్కడ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అట్లాగే ఈ రెండు ఇప్పటి వరకు కూడా అమలు కావట్లేదు. కనుక ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. హైదరాబాద్ నగరంలో ఇలా సుమారుగా రెండు లక్షల మంది ఆటో డ్రైవర్లు వాళ్ళ బ్రతుకుల్ని సాగించడానికి పోషించుకొని ముందుకు పోతున్న పరిస్థితి ఉన్నది. కనుక ఈ ఆటో రంగంలో ఈరోజు ప్రధానంగా ఏదైతే మీటర్ ఛార్జీలు లేకుండా ఉన్నాయో దీని స్థానంలో ఓలా, ఊబర్, ర్యాపిడో అనేటువంటివి వచ్చి మొత్తం మోటార్ రంగాన్ని దివాళీ తీస్తున్నది. ప్రభుత్వానికి ఈ విషయాన్ని మేము చెప్పాం. ప్రభుత్వమే ఒక యాప్ను తయారు చేసి ఓలా ఊబర్ లాగా ప్రభుత్వమే లాభాపేక్ష లేకుండా నిర్వహించాలని చెప్పాం. ఇలా హైదరాబాద్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. కనుక ఎక్కడికక్కడ ఒక క్రమబద్ధంగా నడపాల్సినటువంటిది కూడా ఉన్నది ప్రభుత్వం. కనుక హైదరాబాద్ నగరంలో రెండు వేల రెండులో కొత్త ఆటోలని నిషేధించారు, పర్మిట్లు రద్దు చేసిర్రు. కనుక ఇప్పుడు మేము అడుగుతున్నాం, ఆ పర్మిట్లు రద్దు కావడం మూలంగా హైదరాబాద్లో జీవిస్తున్న అనేక మంది ఇతర జిల్లాలకు పోయి ఆటోలు కొనుక్కొచ్చుకుంటున్నారు, ఇక్కడ నడుపుకుంటున్నారు. ఇక్కడ కొత్త ఆటో కొనాలంటే నాలుగున్నర లక్షలు అవుతున్నది, అదే ఇతర జిల్లాలో కొనుక్కుంటే రెండు రెండున్నర లక్షల వస్తున్నది. కనుక ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు కొత్త ఆటోలు మీరు పర్మిట్లు రిలీజ్ చేస్తే ఇక్కడ ఇతర జిల్లాలకు వెళ్ళి తీసుకొచ్చుకున్నటువంటి ఆటోలు హైదరాబాద్లో నడుస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఇతర జిల్లాలకు వెళ్ళిపోతాయి. కానీ ఇక్కడ ఉన్న వాళ్లకు ఇక్కడే కొత్త పర్మిట్లు ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, డబుల్ బెడ్రూమ్లు అన్నారు, అట్లాగే ఇండ్లు కట్టిస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగా ఎవరికైతే ఇల్లు జాగాలు ఉన్నాయో ఆ ఇంటి జాగాలు ఉన్న వాళ్లకు ఆ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు. అవి ఇవ్వాలని కోరుతున్నాం. ఇంటిని జాగా లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జాగా ఇచ్చి మళ్ళా ఇల్లు కట్టుకోవడానికి కూడా ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు. ఇవి ఈ ఎన్నికల అనంతరం, రిజల్ట్ అనంతరం మీ ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి, లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. అలాగే ఇలా ప్రధానమైన సమస్య ఏంటంటే, ఈ మహాలక్ష్మి పథకం వచ్చి ఆటో డ్రైవర్ల జీవితాలను దుర్భరం చేసింది. ఇలా ఆటోలో ఎక్కే వాళ్ళు ప్యాసింజర్లు మహిళలు లేరు. ఇలా ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మూలంగా అందరూ ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ప్రభుత్వానికి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు తెచ్చినటువంటి పథకం మంచిదే, అందరు భార్య పిల్లలు కూడా అందరు దాంట్లో ప్రయాణం చేస్తున్నారు. కానీ నష్టపోతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కనుక మేము ఒక మూడు డిమాండ్లు మేము ముందు పెడుతున్నాం. మోటార్ రంగంలో డిగ్రీ నుంచి పీజీ చదివినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ ప్రభుత్వం సంస్థలలో ఎక్కడ ఒక ఉద్యోగం ఇవ్వాలి. అలాగే ఆర్టీసీలో కొత్త బస్సులు వస్తున్నాయి, రోజు రోజుకు కొత్త ఉద్యోగాలు కూడా వస్తున్నాయి. కనుక అక్కడ మా ఆటో డ్రైవర్లకే మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చి డ్రైవరు, కండక్టరు, క్లీనరు లేక మెకానిక్ గా ఏదో ఒక ఉద్యోగం అందులో ఆర్టీసీలో ఇవ్వాలని కోరుతున్నాం. మిగతా ఆటో డ్రైవర్లందరికీ సంవత్సరానికి కాకుండా నెలకు ఆరు వేల రూపాయలు ఒక భృతి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఫిట్నెస్ లేకపోతే ఛార్జీలు ఏదైతే పెరిగాయో వాటి కోసం పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆ పన్నెండు వేల రూపాయలు కూడా ఇవ్వాలి. సంక్షేమ బోర్డు ప్రధానంగా ఉంటే మోటార్ కార్మికులందరూ కూడా అందులో సంక్షేమం ఉంటది, అందరు హ్యాపీగా జీవించడానికి ఆస్కారం ఉంటది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలని అమలు చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అమలు చేయనటువంటి ఎడల పెద్ద ఎత్తున మా యూనియన్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాం, ప్రభుత్వాన్ని మెడలుంచుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పేరు లింగం గౌడ్. ఎనిమిదవ మహాసభ సందర్భంగా మా యూనియన్ అధ్యక్షునిగా ఎన్నికయ్యాను.
ఇప్పటి వరకు మేము చేసిన పోరాటాలలో అన్ని కూడా మేము విజయంగా సాధించాము. ఇంకా ముందు ముందు కూడా మేము చేసే పోరాటాలలో మేము డ్రైవర్లందరినీ కూడా మమేకం చేసి అందరినీ కూడా ముందుకు తీసుకువెళ్ళి మా కార్యక్రమాలు, మా కార్యాచరణ మొత్తం కూడా ఎప్పటికప్పుడు ముందు ముందు తీసుకుపోయి చేయవలసినదిగా మేము చేస్తూ ఉంటాము. అలాగే ఇప్పుడు ఆటో కార్మికుల సమస్యలు మాత్రము మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు చాలా సమస్యలు ఉన్నాయి. ఆటో డ్రైవర్లు మాత్రం చాలా కుంటుపడిపోయి ఉన్నారు. ఇప్పుడు ఇమ్మీడియట్ గా మీటర్ ఛార్జీలు, సంక్షేమ బోర్డు వీటి మీద మాత్రం ఇమ్మీడియట్ గా స్పందన చేసి ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత వెంబడే గవర్నమెంట్ తో చర్చలు జరిపిన తర్వాత మా కార్యాచరణ మళ్ళొక్కసారి మేము ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తామని కోరుకుంటున్నాను.